hanuman దేవుడు వచ్చి హెల్ప్ చేస్తారు. లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా hanuman దేవుని ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా hanuman జీ సాల్వ్ చేస్తారు. మనం 11 డేస్ చేసే hanuman జీ సంకల్పం చాలా పవర్ఫుల్. ఎందుకంటే మనం స్వయంగా hanuman జీని హెల్ప్ అడుగుతున్నాం. ఈ సంకల్పం మీరు చేస్తే మీ ప్రాబ్లమ్స్ 100% సాల్వ్ అవుతాయి. కానీ సంకల్పం పూర్తి చేయడం మీరు అనుకున్నంత ఈజీ కాదు. మీ సంకల్పం మీ గురించి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఉండాలి. వేరే వాళ్ళ గురించి నెగిటివ్గా అయితే ఉండకూడదు. వేరే వాళ్ళకి హాని కలిగేలా అయితే మాత్రం మీ సంకల్పం ఉండకూడదు. 11 డేస్ బ్రేక్ చేయకుండా 11 టైమ్స్ ప్రతిరోజు ఈ hanuman చాలీసాని చదవాలి. ఇప్పుడు సంకల్పం ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మీకు ఏ విషయం అయితే కావాలో అది క్లియర్గా ఫిక్స్ అవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే సంకల్పం మీరు ట్యూస్డే రోజు స్టార్ట్ చేయాలి. ట్యూస్డే రోజు బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. బ్రహ్మ ముహూర్తం అనేది సన్ రైజ్ కంటే 1 అవర్ 36 మినిట్స్ ముందు అయితే స్టార్ట్ అవుతుంది. సపోజ్ సన్ రైజ్ 6కి వస్తే బ్రహ్మ ముహూర్తం అనేది 4:30కి స్టార్ట్ అవుతుంది. ఇంకా అది 48 మినిట్స్ అయితే ఉంటుంది. అయితే 4:30 టు అప్రాక్స్ 5:15 వరకు అయితే ఉంటుంది. మీరు ఈ టైంలో లేవడానికి ప్రయత్నించండి. మీరు ఎట్టి పరిస్థితిలో ఆ